నమస్తే, welcome to MCTV news. సాధారణంగా మనం 3 సార్లు తింటే బాలింతలు 5 సార్లు తినాలని, అప్పుడే పాలు సమృద్ధిగా పడతాయన్న మెడికల్ కళాశాల అసోసియేటెడ్ ప్రొఫెసర్లు భరత్ మస్రూర్ అహ్మద్ madanapalle జిల్లా ఆసుపత్రిలోని ఎస్ఎన్సీయు నందు తల్లిపాల వారోత్సవాలు. చౌడేశ్వరమ్మ జయంతి సందర్భంగా ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతోంది. ఆలయ కమిటీ చైర్మన్ చంద్రశేఖర్ ప్రకటన. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి. సాధారణంగా మనం 3 సార్లు తింటే బాలింతలు 5 సార్లు తినాలని, అప్పుడే పాలు సమృద్ధిగా పడతాయని ప్రభుత్వ మెడికల్ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్లు భరత్ మాస్టర్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle జిల్లా ఆసుపత్రిలోని ఎస్ఎన్సీయు నందు తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డయట్ కేంద్ర పీడియాట్రిషియన్ సురేష్ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలింతలు పథ్యం ఉండేలా ఇంట్లోని పెద్దలు చెబుతుంటారని అన్నారు. అయితే బాలింతలు ఎటువంటి పథ్యం ఉండనవసరం లేదని, మామూలుగా 3 సార్లు తింటే బాలింతలు 5 సార్లు తినాలని తెలిపారు.
చెప్పాడు కదా, ఇది ముఖ్యంగా ఏంటంటే వస్తుంది తల్లిపాల వల్ల. చాలామంది మనకు తెలియకుండా ఏమనుకుంటే ఏముందిలే 2 సంవత్సరాలు ఇస్తాము కదా, ఆవు పాలు గేదె పాలు, ఈ తల్లిపాలు లాంటిది సృష్టి ఇంతవరకు లేదు, రాదు కూడా. అర్థమైందమ్మా? రోగ నిరోధక శక్తి అనేది బిడ్డకి జీవితాంతం ఉంటుంది కాదు. ఆ ఎఫెక్ట్ అనేది లైఫ్ లాంగ్ మొత్తం జీవితాంతం ఉంటుంది. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలా, మీరు మైండ్లో పెట్టుకోవాలా, అందరికీ చెప్పాలన్నమాట, ఎవరు తెలుసు అందరికీ చెప్పాలి. దీన్ని.
మీ ఇంటి పక్కల వాళ్ళకి, వేరే వాళ్ళకి తెలియకుండా కొంతమంది ఆవు పాలు తెచ్చి పోసేస్తూ ఉంటారు పుట్టిన బిడ్డకే. లేదంటే ఇంకొకటి గ్లూకోజ్ నీళ్ళు పోస్తూ ఉంటారు. లేదు కొంతమంది అవి ఇవి తేనె పోస్తూ ఉంటారు. 6 నెలల వరకు తల్లిపాలే ఇవ్వాలి బిడ్డకి. ఒకవేళ తల్లి ఏదైనా పరిస్థితిలో తల్లిపాలు ఇవ్వని స్థితిలో కనుక ఉంటే వాళ్ళు డాక్టర్ని అడిగి వాళ్ళు ఏం చెప్తారో దాన్నే చేసుకోవాలా. 6 నెలల వరకు తల్లిపాలు అనేది నీళ్లు కూడా ఇవ్వకూడదు, సరేనా? 6 నెలల నుంచి తర్వాత 2 సంవత్సరాల వరకు తల్లిపాలతో పాటు మనం ఇంట్లో చేసుకునేది మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవడం, సరేనా? ఇలా చేస్తే ఏమవుతుందంటే బిడ్డ మెదడు అనేది సరిగా పెరుగుతుంది, తెలివితేటలు బాగా వస్తాయి, ఫ్యూచర్లో వాళ్ళు సమాజంలో మంచి పిల్లలు అవుతారు. 2, తల్లికి చాలా ఉపయోగంగా ఉంటుంది. తల్లికి రొమ్ము క్యాన్సర్లు అనేది రాదు, గర్భాశయ క్యాన్సర్లు అనేటివి రావు. ఎవరైనా తల్లికి పిల్లలకి పాలు ఇవ్వకుండా ఉండే తల్లులకి, పాలు ఇచ్చిన తల్లులకి చూసుకుంటే ఈ క్యాన్సర్ రిస్క్ అనేది 80% తగ్గిపోతుంది, సరేనా? సో ఇదే కాకుండా బయట డబ్బా పాలు కానీ ఏ పాలు తెచ్చి పోస్తా ఉన్నా కానీ మీకు ఆర్థికంగా కూడా భారంగా ఉంటుంది. ఇవన్నీ తగ్గించాలంటే దేవుడు తల్లికి ఇచ్చిన వరం అన్నమాట తల్లి పాలు అనేటి. దాంట్లో ఖచ్చితంగా ముర్రు పాలు అనేటి ఫస్ట్లో వచ్చే పాలు కనుక తాగిస్తే బిడ్డకి మొదటి టీకా ఇచ్చినట్టు. ఏ ఇంజక్షన్లు వేసి ఖర్చు పెట్టి చేయకుండా తల్లే ఒక మంచి టీకా ఇచ్చినట్లు. సో దాన్ని అందరూ గుర్తుపెట్టుకొని మీ దగ్గర ఉండే వాళ్ళకు కూడా చెప్పండి. సరేనా?
చౌడేశ్వరమ్మ జయంతి సందర్భంగా ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ చౌడేశ్వరమ్మ ఆలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు రత్నమయ్య, పవన్ కుమార్, అయ్యప్ప స్వామి, ఆలయ చైర్మన్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి జయంతి సందర్భంగా ఆదివారం ఆలయంలో ఉదయం నుండే ప్రత్యేక అభిషేకాలు, హోమాలు, పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఆలయం వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ జయంతి వేడుకల్లో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
రేపు ఆదివారము అమ్మవారి జయంతి 4వ తారీఖు. అమ్మవారి జయంతికి కొత్తగా కమిటీ, పాత కమిటీకి వీడ్కోలు పలికి కొత్త కమిటీని ఎన్నుకున్నారు. మా సెక్రటరీ, మా ట్రెజరీ, మేము కలిసి కొత్త తొలి సంవత్సరం అమ్మవారి జయంతిని భారీగా చేయాలని మేము కూడా అమ్మవారి, ఎందుకంటే లాస్ట్ టైం చేసిన కన్నా ఇంకా ఘనంగా అమ్మవారి జయంతి జరిపి ఉత్సాహంగా ఉండాలనేసి పట్టణ ప్రజలకు అందరికీ కూడా అమ్మవారి జయంతిని పురస్కరించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆదివారం పొద్దున్న రేపు ఉదయం అమ్మవారి పూజ అభిషేకం జరుగుతాయి ఉదయము. తర్వాత 8 గంటలకు మెడికల్ క్యాంప్ ఉంది, రక్తదాన శిబిరము, 12 గంటలకి అన్నదాన కార్యక్రమం, 3 గంటలకు అమ్మవారి ఊరేగింపు అతి ఉత్సాహంగా ఉంటుంది, అత్యంత వైభవంగా ఘనంగా జరుగుతుంది. పట్టణ ప్రజలైతేనేమి, నీరుటి వారి ప్రజలైతేనేమి ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొని అమ్మవారికి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కమిటీ సభ్యులందరికీ కూడా, మా తొగటవీర క్షత్రియ కమిటీ సభ్యులందరూ ఈరోజు సాయంత్రం మాకు స్వామి 4 గంటలకు వస్తున్నాడు. స్వామి దివ్యజ్ఞానంద స్వామి 4 గంటలకు వస్తున్నాడు. ఆయన దర్శన భాగ్యం మాకు గుళ్ళోనే జరుగుతుంది. ఆయన దర్శించుకున్న తర్వాత రేపు ఉదయం మార్నింగ్ పొద్దున్నే ప్రతి ఒక్కరూ కూడా మా తొగటవీర క్షత్రియ కమిటీ సభ్యులైతేనేమి, కుల బంధువులైతేనేమి అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ అమ్మవారి ఊరేగింపుకు, అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి మెడికల్ క్యాంపులకు ప్రతి దానికి పాల్గొని జయప్రదం చేసి మా కమిటీ సభ్యులందరినీ కూడా ముందరకు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని నా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అమ్మవారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రేపు ఆదివారం అమావాస్య అమ్మవారి జయంతి సందర్భంగా ముందుగా ఈరోజు అంటే ఈరోజు శనివారం సాయంత్రము మా కులగురువులైన దివ్యజ్ఞానానందగిరి స్వామీజీ వారు దొడ్డబల్లాపురం నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నారు. సాయంత్రం 4 గంటలకు ఆయన అందరూ దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదము తీసుకోవాలని కోరుకుంటూ, రేపు తెల్లవారి అమ్మవారి జయంతి సందర్భంగా తెల్లవారి 5 గంటల నుంచి అమ్మవారికి అభిషేకము అలంకరణలు జరుగుతాయి. తర్వాత 9 గంటల నుంచి మెడికల్ క్యాంపు ప్లస్ ఇది రక్తదాన శిబిరము, బ్లడ్ డొనేషన్లు జరుగుతాయి. అదే మాదిరిగా మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన సంతర్పణ జరుగుతుంది. తర్వాత 3 గంటల నుండి అమ్మవారి ఊరేగింపు అతి వైభవంగా జరుగుతుంది. పుర ప్రజలైతేనేమి, నీరుగట్టువారిపల్లి ప్రజలైతేనేమి అందరూ అమ్మవారి కృపతో దర్శనం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Madanapalle నీరుగట్టువారిపల్లిలో వెలిసినటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా రేపు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిస్తారు. అలాగే అమ్మవారి జయంతి సందర్భంగా ప్రతి ఏడాది మంచి మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాము. ఈసారి కూడా మరిన్ని మంచి మంచి కార్యక్రమాలతో సేవలతో ముందుకెళ్లాలని ప్లాన్ చేసుకున్నాము. మొట్టమొదటిగా 8 గంటలకి మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు రక్తదాన శిబిరం ఉంటుంది. అలాగే 12 గంటలకి భారీ ఎత్తున అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 10,000 నుంచి 15,000 వరకు జనాలు భోంచేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అంగరంగ వైభవంగా అమ్మవారు మాడ వీధుల్లో 3 గంటలకి దర్శనమిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ madanapalle పుర ప్రజలందరూ కూడా అమ్మవారి సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుతున్నాం.
విద్యార్థి రూపశ్రీ బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదిగాక సమాజానికి ఉపయోగపడాలని ఏసీటీఓ నాగేంద్ర తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఇడుపులపాయలోని ట్రిపుల్ IT కళాశాలకు ఎంపికైన రూపశ్రీకి ఉపాధ్యాయులు శివప్రసాద్ మిత్రా బృందం 45,000 ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఏసీటీఓ నాగేంద్ర మాట్లాడుతూ విద్యార్థిని రూపశ్రీ చదువులో ముందు ఉండేదని, ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువు ఆగిపోరాదని ఉపాధ్యాయులు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేయడం అభినందనీయమన్నారు.
చాలా మంది.
Thank you Shiva. So good evening to all. ముఖంగా అందరూ హాజరైనారంటే దానికి కారణము మా తరపున మాత్రం శివప్రసాదే. సో మేము చాలా చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్.
సో ఈరోజు madanapalle ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, గత సంవత్సరం 10వ తరగతిలో 567 మార్కులతో పాఠశాలలో మొదటి స్థానంలో నిలిచి శ్రీకాకుళం ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించిన రూపశ్రీకి అభినందన సభ ఏర్పాటు చేస్తూ, ఆ అమ్మాయికి తల్లి మాత్రమే ఉంది, తండ్రి లేడు, జరుగుబాటు లేదు అనే విషయం తెలుసుకున్న తర్వాత పాఠశాలలో ఉన్నటువంటి స్టాఫ్, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి కొందరి ప్రముఖుల ద్వారా కొంత ఆర్థిక సహాయాన్ని ఈరోజు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాతలందరికీ కూడా మన పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మాయికి మన పాఠశాల మరియు దాతల ద్వారా ఈరోజు 45,000 రూపాయలు అమౌంట్ని ఇస్తూ దాన్ని సద్వినియోగం చేసుకొని బీటెక్ పూర్తి చేసుకొని తర్వాత ఇంకా ఉన్నత చదువులు చదివి మన సమాజానికి, ముఖ్యంగా మన పాఠశాలకు అలాంటి అవసరం ఉన్నటువంటి విద్యార్థినులకు సహాయపడుతుందనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకుంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
So good evening to all. ఈరోజు మా పాఠశాలలో గత సంవత్సరము 567 మార్కులతో మొదటి స్థానంలో నిలిచినటువంటి రూపశ్రీ విద్యార్థిని, ఆమెకు తండ్రి లేరు, తల్లి మాత్రమే ఉంది. ఆర్థికంగా చాలా వెనుకబాటుతనము. మరి ఆ అమ్మాయి ఇడుపులపాయలో ట్రిపుల్ ఐటీలో సీటు సాధించింది. సో మాకు కూడా చాలా సంతోషము. మరి ఆర్థిక కారణాల వల్ల ఆ అమ్మాయి చదువుకుంటూ కూడకూడదు అనే ఉద్దేశంతో సో మా వంతు సో పాఠశాల టీచర్స్ మరియు పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది దాతల సహాయంతో కొంత అమౌంట్ ప్రోగు చేసి ఆ అమ్మాయికి ఎంకరేజ్మెంట్గా, అదే పూర్తిగా సరిపోతుందనే ఉద్దేశం అయితే కాదు, కానీ కొంత ఎంకరేజ్మెంట్ కోసము మా వంతు ప్రయత్నంగా కొంత అమౌంట్ ఇవ్వాలని ఈ కార్యక్రమము ఏర్పాటు చేసి అమ్మాయిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. మరి ఆర్థికంగా సహాయం అందించినటువంటి, సహకరించినటువంటి అందరికీ మా పాఠశాల తరఫున, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని బృందం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
15 ఆగస్టును పురస్కరించుకుని వారం రోజుల పాటు నిర్వహించనున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో దిగ్విజయం చేద్దామని ఉత్సవ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్వాతంత్ర దినోత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకోవడం గత 14 ఏళ్ల నుండి ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుందన్నారు. అదే స్ఫూర్తితో ఈ ఏడాది సైతం ఈ వేడుకలకు సన్నద్ధమవుతున్నారని తెలిపారు. దేశభక్తి ఉట్టిపడేలా భారతావని గొప్పతనం దశాదిశలా వ్యాపించేలా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వేడుకలతో చారిత్రాత్మకమైన madanapalle పట్టణ కీర్తిని దేశవ్యాప్తం చేయడమే తమ సంకల్పమని వారు స్పష్టం చేశారు.
మనం కూడా రేపు నుండి ఈ వీడియోలు అన్ని స్కూల్లో అన్ని చేసి పంపిస్తామన్నా.
గత 14 సంవత్సరాలుగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఒక ఉత్సవంలాగా, జాతరలాగా చేసుకుంటూ వచ్చాం. ఇది మేము చదువుకున్న రోజుల్లో కూడా కర్ణాటకలో గౌరీబిదనూరు, తర్వాత చిక్బల్లాపూర్, ఇక్కడంతా ఆగస్టు 15th రోజు ఇండిపెండెన్స్ డే రోజు ముందు రోజే అన్ని కాలేజెస్ను కలిపి ఒక గ్రౌండ్లోకి చేర్చి అక్కడ వేడుకలు జరపడం మేము కాలేజీలో చూసాము. తర్వాత కొంతమంది యొక్క ప్రోత్సాహము, సంకల్పం వలన madanapalle లో కూడా ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. 14 సంవత్సరాలు నిర్విరామంగా జరిగింది. మధ్యలో ఈ కరోనా అప్పుడు మాత్రం 1-2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేశాం. ఈ సంవత్సరము మరింత మన madanapalle చరిత్రను, గౌరవాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో నలుమూలల ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రెండు రాష్ట్రాలు, కర్ణాటక కూడా మన యొక్క madanapalle యొక్క చరిత్రను చాటి చెప్పే విధంగా మేమందరూ కలిసి స్కూల్స్, కాలేజెస్, కరస్పాండెంట్స్ అందరూ కలిసి మన అన్ని స్వచ్ఛంద సంస్థలు, మీడియా వాళ్ళతో కూడా మమేకమై బండి ఆనంద్ గారి యొక్క ఆధ్వర్యంలోనూ మా అందరి ఆధ్వర్యంలో దీన్ని చాలా విజయవంతంగా చేసి చాలా గొప్పగా దీన్ని సాధించి మనము మన యొక్క madanapalle మనుగడను వివిధ ప్రాంతాలకు తెలియజేయాలి, గౌరవం పెంచాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. వాళ్ళు ఏ విధంగా కష్టపడి మనకు స్వాతంత్ర్యాన్ని తెచ్చిచ్చారో మనము దాన్ని ఏ విధంగా మనము ఇంకా ముందుకు తీసుకొని పోయి మన జీవిత ఆశయాలను, మన యొక్క ప్రజల యొక్క మనుగడను ఏ విధంగా మనం చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఇది ముందస్తు స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి మాకు అండదండగా ఉండి దీన్ని విజయం సాధించడానికి సహకరిస్తారని కోరుకుంటూ మిత్రులకందరికీ, మీకు media.
Namaste to everyone. As Mr. Raghunath Reddy told, we are going to celebrate the pre-Independence Day on 14th of this month in a grand manner. And this day we are going to remember the great leader who sacrificed their life for the sake of our country, and we got independence. We are living happily now. Our younger generation must have to realize the life sacrification of the great leaders. That's why every year in our town we celebrate the pre-Independence Day on August 14th night. On this occasion, I request every walks of people in and around Madanapalle to participate and make it the function a grand success. And I request our media friends also to cooperate and help us for the successful function of this pre-Independence Day. Thank you very much.
స్వాతంత్ర సమరంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన పాత్ర, అందులోను madanapalle స్ఫూర్తిదాయకమైనటువంటి పాత్రను చేసిందని తెలియజేస్తూ, ఈ madanapalle వాసులందరిలో ఉండేటువంటి స్వాతంత్ర పోరాట పటిమకు స్ఫూర్తిగా ముందస్తుగా 14వ తేదీ జరుపుకుంటున్నటువంటి స్వాతంత్ర సమరోత్సవ వేడుకలకు, సంబరాలకు అందరికీ ఆహ్వానము, నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం. 14 సంవత్సరాలు నిర్విరామంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందరి సహకారంతో పట్టణము, పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాజరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, ముఖ్యంగా స్వాతంత్ర పోరాటంలో madanapalle వాసులు ఆంధ్రులు చాలా శ్రమ తీసుకుని మన వాళ్ళు త్యాగాలు చేశారు. తమ ధన మాన ప్రాణాలన్నీ కూడా త్యాగం చేసి మనకు స్వాతంత్రం సిద్ధించిన ఈ సందర్భంగా యువతలో ఆ భావాన్ని రేకెత్తించి స్వాతంత్ర స్ఫూర్తిని నింపేదానికి ఈ ఉత్సవాలన్నీ కూడా, ఎందుకంటే మానవుడు ఉత్సవ ప్రేమికుడు. ఈ ఉత్సవాలు జరిగినట్లయితే యువకుల్లో ఉత్సాహం వచ్చి దేశభక్తిని మరింత పెంపొందించేదానికి, మన దేశ అభివృద్ధిలో అందరూ యువత భాగస్వామ్యం అయ్యేదానికి ఇది చాలా ఉపయోగపడుతుందని. మదనపల్లిలో చారిత్రాత్మక ఎన్నో ఘటనలు మీకు తెలియదేం కాదు. మదనపల్లిలోని జాతీయ గీతం ఇక్కడ అనువాదం చేయబడింది, బాణీని ఇక్కడే కూర్చోబడింది. మన ఆంధ్రులైనటువంటి పింగళి వెంకయ్య గారు మన జాతీయ పతాకాన్ని రూపొందించినారు. ఇట్లా తీసుకుంటూ పోతే స్వాతంత్ర సిపాయిల తిరుగుబాటు కంటే ముందు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు స్వాతంత్ర పోరాటాలు చేశారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేసి మన యొక్క స్ఫూర్తిని, జాతీయ స్ఫూర్తిని చాటేదానికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
టీడీపీ ఎన్ఆర్ఐ నాయకులు కొణిదెల లోకేష్ మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని టీడీపీ నాయకులు ఆకాంక్షించారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని బసినికొండ జెడ్పీ ఉన్నత పాఠశాలలో కొణిదెల లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థులు బాగా చదివి సమాజానికి ఉపయోగపడే పౌరులుగా మారాలని కోరారు.
తెలియజేస్తారు గౌరవనీయులు మన ఇన్ఛార్జి భాస్కర్ సార్ గారు.
మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. నేను కూడా మీలాగా బాగా కష్టపడి చదివి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ మా. ఓకే, ఇక్కడ లోకేష్ ఉన్నాడు కదా, ఈరోజు బర్త్డే. ఆయన వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న చెప్పినట్లు బాగా అన్నీ విని మంచిగా మంచి పనులు చేసి బాగా చదువుకొని ఇప్పుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఉద్యోగం చేస్తూ ఒక 100 మందికి పైన మన madanapalle వాళ్ళకి ఉద్యోగం ఇప్పించాడు. ఇప్పించి వాళ్ళ కుటుంబాన్ని కూడా మంచి మార్గంలో నడిపించడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. అదేవిధంగా ఈ ఫస్ట్ టైం మేము ఇక్కడికి వస్తున్నాం. ఇంతకుముందు మదనపల్లిలో చాలా ప్రోగ్రామ్స్ చేసాం. ఆ బీద పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి డొనేషన్స్ చేయడము, బుక్స్ పంపిణీ చేయడము, స్కూల్ ఫీజు ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి స్కూల్ ఫీజు కట్టడము, స్కాలర్షిప్స్ ఇవ్వడము, ఇలాంటివన్నీ చాలా ప్రోగ్రామ్స్ చేశాము. ఆ టెంపుల్స్ కూడా డొనేషన్లు ఇచ్చాము. సో మీకు అందరికీ చెప్పేది ఒకటే ఏంటంటే, అమ్మా నాన్న చెప్పిన మాట బాగా విని బాగా చదువుకోవాలి. ఇంట్లో అమ్మా నాన్న, స్కూల్లో మీ టీచర్స్ అమ్మా నాన్నకు దైవానికి సమానులు. కాబట్టి ఈ వాళ్ళని ఈ వయసులో ఇబ్బంది పెట్టకుండా, ఎస్పెషల్లీ మగపిల్లలు, సరేనా, ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు చెప్పిన మాటలన్నీ బాగా విని బాగా చదువుకోండి. మేము అల్లరి చేసేవాళ్ళము, కానీ సార్ వాళ్ళు టీచర్ వాళ్ళు చెప్పిన మాటలు బాగా విని బాగా చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాము, బాగా సంపాదిస్తున్నాము. ఇలాంటి వాటికి చిన్న చిన్న వాటికి ఖర్చు కూడా పెడుతున్నాము. ఏమైనా సహాయం ఉంటే వాటికి కూడా చేస్తున్నాం, సరేనా? ఇటువంటి పనులు లోకేష్ అన్న చాలా ప్రోగ్రామ్ చేశారు. ఇంకా మున్ముందు కూడా మీకు ఇంకా ఏదైనా కావాలంటే కూడా మీ సార్ కనుక్కుంటాము. నెక్స్ట్ టైం కూడా ప్లాన్ చేసి తప్పకుండా సహాయం చేస్తాము. మీరందరూ బాగా చదువుకోవాలి, ఆయన కోరిక అదే.
ప్రత్యేకం ఏమంటే మా బ్రదర్ ఎన్ఆర్ఐ లోకేష్ కోడిదల గారి జన్మదిన సందర్భంగా ఈరోజు స్కూల్లో అంటే ఏదైనా వాళ్ళు చదువుకున్న పిల్లలకి ఏదో ఒకటి మన సహాయం ఏదైనా చేస్తే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఈరోజు స్టడీ మెటీరియల్స్ అన్నీ తీసుకురావడం జరిగింది. ఆయనే మీలాగా ఇక్కడ చదువుకొని ఉన్నత చదువులు చదివి ఆయన అమెరికాలో స్థిరపడి ఈరోజు రాష్ట్రంలోనే ఓ 2-3 స్టార్టప్ కంపెనీలు పెట్టి హైదరాబాదు, విజయవాడ, చెన్నై ఇలా వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తూ, అలాగే ఉండిన ఊర్లో కూడా, పెరిగిన ఊర్లో, చదువుకున్న ఊర్లో కూడా నేను అక్కడ లేకపోయినా కూడా నా వంతు సహాయం ఎప్పుడు ఉండాలని చెప్పి ఆ ఊరికి మా ద్వారా ఆయన చేస్తున్నందుకు ఎప్పుడు కృతజ్ఞతలు. మీరు కూడా ఉన్నతమైన చదువు చదువుకొని 10వ క్లాస్తోనే ఆగిపోకుండా మాకు ఉన్నతమైన చదువులు చదివి మీ ఇంట్లో కానీ మీకు చదువు చెప్పిన సార్లకు కానీ రేపు మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ తరఫున ఆయనకి బర్త్డే విషయం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలని ప్రముఖ ప్రవచనకర్త సాయిరాం ప్రభాకర్ కోరారు. మదనపల్లి పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నందు భక్తులకు ప్రవచన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయిరాం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రవచనాలు మనిషి జీవనశైలిని చెడు నుండి మంచి వైపు నడిపిస్తుందని తెలిపారు.
సకలాత్మ సాక్షివై శ్రీ మహాశక్తివై చేరినావు. శ్రీ మహాకలియందు శ్రీవాసవాంబవై కమలజునికైన తరమే శ్రీ కన్యకాంబ.
భక్తులను బ్రోవ దేవత.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా వాసవి ఉమెన్స్ క్లబ్ తరఫున వాసవి వైభవాన్ని చెప్పడానికి కదిరి నుండి శ్రీ సాయిరాం ప్రభాకర్ గారు వచ్చినారు. వీరి ప్రవచనం వినడానికి ఆర్యవైశ్యులంతా చాలా మంది ఇక్కడ విచ్చేసినారు. వారి ప్రవచనం చాలా చాలా బాగుండింది. ఇట్లాంటి ప్రవచనాలు చాలా చేయాలని వారు మనకు సహకరించాలని కోరుతున్నారు. జై వాసవి.
కదిరి నుంచి విచ్చేసిన సత్రశాల సాయిరాం ప్రభాకర్ గారు అమ్మవారి వాసవి వైభవం గురించి ఎంతో దివ్యాత్మకంగా చెప్తున్నారు. వారి ఈ సేవలు ఎన్నిసార్లు విన్నా ఆయన గురించి ఆయన ప్రవచనం తనివి తీరడం లేదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సాధారణంగా మనం 3 సార్లు తింటే బాలింతలు 5 సార్లు తినాలని, అప్పుడే పాలు సమృద్ధిగా పడతాయన్న మెడికల్ కళాశాల అసోసియేటెడ్ ప్రొఫెసర్లు భరత్ మస్రూర్ అహ్మద్. madanapalle జిల్లా ఆసుపత్రిలోని ఎస్ఎన్సీయు నందు తల్లిపాల వారోత్సవాలు. చౌడేశ్వరమ్మ జయంతి సందర్భంగా ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతోంది. ఆలయ కమిటీ చైర్మన్ చంద్రశేఖర్ ప్రకటన. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.